M R R news channel పనిచేయుటకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో అన్ని జిల్లాలకు స్టాఫ్ రిపోర్టర్స్, అన్ని మండలాలకు రిపోర్టర్స్ కావాలను. ఆసక్తి ఉన్నవారు సంప్రదించగలరు. కాంటాక్ట్ నెంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు తొమ్మిది నాలుగు ఐదు రెండు నాలుగు రెండు రెండు, తొమ్మిది నాలుగు నాలుగు సున్నా ఆరు ఏడు నాలుగు ఆరు సున్నా రెండు. Managing director M Raja email I D M R R news C E O at the rate Gmail dot com. M R R news కార్యాలయం అడ్రస్ రామాలయం ఎదురు, అరుణ స్టూడియో పైన, మాచర్ల, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్. ప్రతి దృశ్యం ప్రజాపక్ష నినాదంతో కొనసాగుతున్న MRR news ఛానల్ ప్రజలకు ప్రభుత్వాలకు మధ్య వారధిగా ప్రజా సమస్యలపై నిత్యం తాజా వార్తా కథనాలతో ప్రజలను చైతన్యపరుస్తూ ప్రజల సమస్యలను ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ ఇక మన ఛానల్ MRR news, మనందరి ఛానల్ MRR news. అందరూ వీక్షించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్కు అందరూ ఆదరించండి. మీ అందరి కృతజ్ఞతలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Managing director M Raja.